హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. WPL match number 15, royal Challengers Bengaluru versus ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య మ్యాచ్లో రివెంజ్ అయితే దొరికింది. ఇప్పటివరకు యూపీ వారియర్స్ ముంబై ఇండియన్స్ రివెంజ్ అయితే చేయలేకపోయింది, కానీ ఢిల్లీ క్యాపిటల్స్ అది మాత్రం చేసింది. వడోదరలోకి ఈ లీగ్ ఎప్పుడైతే షిఫ్ట్ అయిందో ఢిల్లీ క్యాపిటల్స్ ఆట తీరు చాలా మారిందని చెప్పుకోవచ్చు. వికెట్ని రీచ్ చేయడంలో కానీ, లైన్ అండ్ లెంత్కి బౌలింగ్ చేయడంలో కానీ చాలా వరకు ఎక్స్పోజ్ చేసుకోగలిగారు వాళ్ళు. సో ఈ మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి అని వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది ఢిల్లీ క్యాపిటల్స్. దానికి తగ్గట్టుగానే ఆర్సీబీకి సూపర్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. స్మృతి మంధాన అగ్రెషన్ రోల్ తీసుకోవడం జరిగింది. గ్రేస్ హ్యారిస్ మాత్రం షిట్ యాంకర్ రోల్లో వచ్చిందని చెప్పుకోవచ్చు. చాలా స్లోగా ఆడుతూ వచ్చింది గ్రేస్ హ్యారిస్. అయితే 40కి చేరువలో వెళ్తున్న టైంలో, అంటే స్కోర్ బోర్డు అక్కడే ఫస్ట్ గ్రేస్ హ్యారిస్ 19 రన్స్కి, సో 9 రన్స్కి అవుట్ అవ్వడం జరిగింది. తర్వాత జార్జియా వోల్తో కొంత పార్ట్నర్షిప్ నిర్మించే క్రమంలో 38 రన్స్కి మందాన ఎప్పుడైతే అవుట్ అయిందో, 66 ఆ టైంలో 2 వికెట్స్ పడిన టైంలో సిహెచ్ స్ట్రాటజీ టైమ్అవుట్ దగ్గర నుంచి <clears throat> ఢిల్లీ క్యాపిటల్స్ బౌలింగ్ మరింతగా ఎక్కువైందని చెప్పుకోవచ్చు. స్టంప్ లైన్ బేసిక్ దాన్నే అటాక్ చేస్తూ వెళ్ళారు. ఎక్కడ కూడా వితౌట్ ఫీల్డ్ అయితే వాళ్ళు బౌల్ అయితే చేయలేదు. తర్వాత <clears throat> Georgia వోల్ 18 రన్స్కి ఎప్పుడైతే అవుట్ అయిందో ఓ మరో ఎండ్లో వికెట్స్ అయితే పడుతూ వెళ్ళాయి. స్మృతి మంధాన 38 రన్స్కి అవుట్ అయిన తర్వాత నెక్స్ట్లోనే వికెట్స్ పడుతూ వచ్చాయి. రిచా ఘోష్ని కూడా వాళ్ళు అవుట్ చేయడం వల్ల ఇంకా పటిష్టమైన స్థితిలో, కమాండింగ్ పొజిషన్లో ఢిల్లీ క్యాపిటల్స్ ఉండడం జరిగింది.
ఒక్కొక్క బౌలర్కి చాలా మోటివేషన్ అనేది ఈ మ్యాచ్లో దొరికిందని చెప్పుకోవచ్చు. అసలు బౌండరీస్ రావడమే గగనమని చెప్పుకోవచ్చు ఈ మ్యాచ్లో. సో లాస్ట్ ఓవర్ అంటే లైక్ 17th ఓవర్లో సెకండ్ స్ట్రాటజీ టైమ్అవుట్ వచ్చిన తర్వాత రన్స్ వచ్చాయి. మళ్ళీ 18th over నుంచి స్క్రూ బిగించడం జరిగింది ఢిల్లీ క్యాపిటల్స్ మళ్ళీ. సో రాధా యాదవ్ ఎప్పుడైతే 18 రన్స్కి అవుట్ అయిందో అసలు ఇంకా చాలా డేంజర్గా మారింది సిచ్యువేషన్. శ్రేయాంక పాటిల్ కూడా ట్రై చేసింది బౌండరీస్ కొట్టడానికి, బట్ కనెక్ట్ అయితే అవ్వలేకపోయాయని చెప్పుకోవచ్చు. సో జైత్రయాత్రకి మొత్తానికి బ్రేక్ పడింది. సో వికెట్స్ కనుక చూస్తే నందిని శర్మ టాప్, తనకి 3 వికెట్లు రావడం జరిగింది. ఇప్పటివరకు పవర్ఫుల్ క్యాప్ తన దగ్గరే ఉందని చెప్పుకోవచ్చు. తర్వాత షినెల్ హెన్రీ 2, మారిజాన్ కాప్ 2, మిన్నుమణి 2 వికెట్లు అయితే తీసుకోవడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన ఢిల్లీ క్యాపిటల్స్కి ఆశించిన స్టార్ట్ అయితే రాలేదని చెప్పుకోవచ్చు. ఫస్ట్ స్టార్టింగ్ లిజలీ 6 రన్స్కి అవుట్ అయింది. స్కోర్ క్లోజ్ టు 22 అలా ఉంది. ఆ టైంలో తను అవుట్ అయిన తర్వాత షఫాలి వర్మ కూడా 16 రన్స్కి అవుట్ అయింది. అండ్ ఈ 2 వికెట్లని శైలి సత్కరేనే బుట్టలో వేసుకోవడం విశేషం. తర్వాత Jemimah Rodrigues and Laura Wolvaardt partnership సాధించే క్రమంలో జెమిమా రోడ్రిగ్స్కి లైఫ్ వచ్చింది. ఒక్కసారి కాదు, 2 సార్లు వచ్చింది. వచ్చిన లైఫ్ని గ్రాప్ చేసుకోలేకపోయింది. క్యాచెస్ విన్ మ్యాచెస్ ఊరికే అన్నారు కాబట్టి ఆర్సీబీ ఈ మ్యాచ్లో క్యాచెస్ అనేవి చాలా వరకు డ్రాప్ చేసింది అని చెప్పుకోవచ్చు. అయితే చాలా వరకు క్యాచెస్ డ్రాప్ చేసిన తర్వాత కానీ 24 రన్స్కి మళ్ళీ ఈసారి వచ్చిన ఛాన్స్ని పోగొట్టుకోకూడదు అన్న సంకల్పంతో స్మృతి మంధాన తన ఫ్రెండ్ క్యాచ్ని తీసుకోవడం అయితే జరిగింది. జెమిమా రోడ్రిగ్స్ అవుట్ అయిన తర్వాత మారిజాన్ కాప్ వచ్చి ఫార్మాలిటీస్ని ఫినిష్ చేసిందని చెప్పుకోవచ్చు. సో 15.4 ఓవర్స్లోనే మ్యాచ్ని అయితే ఫినిష్ చేయడం వల్ల అట్టడుగు స్థానం నుంచి సెకండ్ ప్లేస్కి ఢిల్లీ క్యాపిటల్స్ వచ్చింది. ఎందుకంటే ఎన్ఆర్ఆర్ ఎంత ఫ్యాక్టర్ పోషిస్తుంది అని చెప్పడానికి ఇదొక నిదర్శనం.
ఓకే, ఇక player of the match award అయితే no doubt, no surprise guys, Nandini శర్మకే player of the match award అయితే రావడం జరిగింది. ఇటు సైడ్ నుంచి వికెట్స్ కనుక చూస్తే రాధా యాదవ్కి ఒకటి, శైలి సత్కరికి రెండు వికెట్లు అయితే రావడం జరిగింది. ఓకే, ఇక ఈరోజు match number 16 Mumbai Indians versus Royal Challengers Bengaluru వస్తూ ఉన్నారు ఈరోజు. సో మరి ముంబై ఇండియన్స్కి do or die situation అని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్ చాలా చాలా ఎంతో ఇంపార్టెంట్ మ్యాచ్ ఇది. ఇది కనుక ఓడిపోయారా ముంబై ఇండియన్స్, చాలా బిగ్ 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 బ్లో అని చెప్పుకోవచ్చు. మరి ఇది కనుక గెలిస్తే ప్లే ఆఫ్స్ ఆశలను సజీవంగా ఉంచుకోవచ్చు. ఎందుకంటే ఇంకా రెండే రెండు మ్యాచ్లు మిగిలి ఉన్నాయి కాబట్టి. ఒకవేళ గుజరాత్తో గెలిచినా అది ఫార్మాలిటీస్ అనే చెప్పుకోవచ్చు. ఒకవేళ ఈ మ్యాచ్ కనుక గెలిచి పాయింట్స్ సంపాదించుకుంటే అది ఒక ఫ్యాక్టర్ అని చెప్పుకోవచ్చు. సో మరి చూద్దాం ఈరోజు మ్యాచ్ ముంబై ఇండియన్స్ ఏం చేస్తుంది అనేది. మరి ఆర్సీబీ ఏమైనా స్క్రూలు బిగిస్తారా, లేకపోతే ముంబై ఇండియన్స్ ఆర్సీబీకి మరో షాక్ ఇస్తారా అనేది చూడాలి. ఎందుకంటే ఆర్సీబీ వర్సెస్ ముంబై ఇండియన్స్ ఇది రివెంజ్ మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే డివై పాటిల్లో వాళ్ళు గెలవాల్సిన మ్యాచే. తర్వాత నడిన్ డి క్లార్క్ ఏం చేసిందో మనందరికీ తెలుసు, ఎంత క్లోజ్గా వెళ్ళిందో మనందరికీ తెలుసు. సో కాబట్టి ఆర్సీబీలో చాలా వరకు ఎవరో ఒకరు న్యూ మ్యాచ్ విన్నర్ అయితే అవుతున్నారు. అది ఈరోజు ముంబై ఇండియన్స్లో కనబడాలి. ఓపెనింగ్ కాంబో చాలా వరకు పోతుంది ముంబై ఇండియన్స్. సో వాటికన్నిటికీ ఏవేవైతే బాక్సెస్ ఉన్నాయో ఆ బాక్సెస్ అన్నిటికీ టిక్ పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.